BJP టీడీపీ పొత్తు ఖాయమైపోయింది, ఇంకా ఎప్పుడు అనేది సమస్య అన్నట్టుగా రాష్ట్రంలో ఒక వారంలో ప్రచారం జరిగింది. నేను కూడా చెప్పాను. తర్వాత మళ్ళీ బీజేపీ నుంచి వచ్చిన భిన్నమైన ఇన్పుట్స్ కూడా చెప్పాను. ఈరోజు బీజేపీ ఏపీ కార్యవర్గ సభ్యులు ముఖ్యులతో వాళ్ళ కేంద్ర కోర్ కమిటీ సభ్యులు సమావేశమై వీళ్ళ అభిప్రాయాలన్నీ తీసుకున్నారు. అందులో ముఖ్యంగా శివప్రకాష్ జీ, ఆయన ఆర్గనైజేషనల్ సెక్రటరీ సంతోష్ కుమార్ తర్వాత ఉండేటటువంటి ఆ శ్రేణిలో ఉండేటటువంటి మనిషి, ముఖ్య పాత్రధారి. ఆయన వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నారు. అంటే ఇప్పుడు నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, సాయంత్రం పొత్తుకు ఓటేశారని ఇవన్నీ కూడా చాలా కొన్ని మీడియాలో కనిపిస్తున్నాయి. ఉన్న నిజాలు చెప్పడం, తర్వాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళది. ఆ సమావేశంలో శివప్రకాష్ జీ నిజానికి మీరెందుకు అంతగా ఆరాటపడుతున్నారు పొత్తులు పొత్తులని, అది ఎన్నికలప్పుడు కదా నిర్ణయించాలి. మీరు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధం కండి, అభ్యర్థులు ఎవరో చూడండి, అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా మీరు సిద్ధం చేయండి. అప్పుడు నిర్ణయం తీసుకుంటే అప్పుడు తీసుకుంటాం. ఇప్పటి నుంచి పొత్తులు పొత్తులు అనడం ద్వారా మనం పలచనే పోవట్లేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు తెలుగుదేశంతో పొత్తు కమిట్ అయిన తర్వాత ఆయన పరిస్థితి ఎలా ఉందో కనిపించటం లేదా? కాబట్టి చాలా కోణాల్లో ఆలోచిస్తాం మేము. జాతీయ స్థాయి విషయాలు, రాజ్యసభలో బలము, లోక్సభ, ఇవన్నీ కూడా ఆలోచించాల్సి వస్తుంది. లేదు ఇద్దరితో కూడా, ఇద్దరు ఎలాగో బలపరుస్తున్నారు, వాటితో మంచిగా ఇద్దరితో కూడా ఉన్న మద్దతు తీసుకోవచ్చా, మనం మనం సమదూరం పాటించవచ్చా, ఇలాంటి అంశాలు అనేకం ఉన్నాయి. అలా అన్నీ ఉన్నప్పుడు తెలుగుదేశంతో పొత్తు పొత్తు అన్నది ఒకటే సమస్య అయితే, జనసేనతో పొత్తు అనుకుంటే జనసేన వెళ్ళి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది కదా. కాబట్టి ఇక్కడ పరిస్థితిని బట్టి మనం ఆలోచించాలి. ఒక పెద్ద జాతీయ పార్టీగా, పాలక పార్టీగా మనం నిర్ణయం తీసుకోవాలి. కానీ మీడియా కోసమో లేకపోతే మేము వ్యక్తిగతమైన ఆలోచనలతోనో పొత్తులు పొత్తులు అని దాని మీదే నిరంతరమైన చర్చ చాలా ఎక్కువగా జరిగితే డైవర్ట్ అయిపోతుంది అన్నది ఆయన చెప్పిన సారాంశం అని బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఇంకొకటి, మేము ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు, జనవరి మధ్యలో ఎప్పటికీ అప్పటికని నిర్ణయము, అంటే పదిహేను తర్వాత కానీ మేము నిర్ణయం తీసుకోము, ఆ నిర్ణయం ఎలా అయినా ఉండొచ్చు. కాబట్టి ఆ లోపల ఇంక చర్చ అనవసరం. పార్టీ అభివృద్ధి, మన కార్యకలాపాలు, చొరవ, దీని గురించి ఆలోచించాలి కానీ బీజేపీ గురించి ఆలోచించండి. కానీ పొత్తు ఉంటుందా లేదా కాదు, మీ అందరి అభిప్రాయాలు చెప్పండి, అవి నేను నివేదిస్తానని ఆయన చెప్పారు. సరే, అభిప్రాయాలు చెప్పారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, బయట మీడియాలో పొత్తుల గురించి చాలా చాలా సంకేతాలు ఇచ్చే మాజీ టీడీపీ నాయకులతో సహా, అంటే బీజేపీలో చేరిన మాజీ టీడీపీ నాయకులతో సహా, ప్రముఖులతో సహా ఎవ్వరూ నేరుగా మనం తెలుగుదేశంతో పెట్టుకుంటే మంచిది, తెలుగుదేశంతో పెట్టుకుందామని చెప్పలేదు.
ఇది చెప్తున్నటువంటి ఇన్పుట్. ఇది ఇది నా సొంత విషయం కాదు. అంటే ఆ టాపిక్ నేను కంటిన్యూస్గా చెప్తున్నాను కాబట్టి నాకు నా సోర్స్లు చెప్పిన అంశం అన్నమాట ఇది. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ ఇవన్నీ మాట్లాడే వాళ్ళు ఎవరో అక్కడ అదేం చెప్పలేదు అంటే, పైగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా బీజేపీ స్వతంత్ర శక్తిగా ఎదగడానికి కావాల్సిన పద్ధతిలో మనం వ్యవహరిస్తే బాగుంటుందని. అలాగే గతంలో తెలుగుదేశంతో పెట్టుకోవడం వల్ల చేదు అనుభవాలు చాలా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో పూర్తిగా మనల్ని ఇది చేసుకొని ఆ తర్వాత పద్దెనిమిదిలో మన నుంచి దూరం అయిపోయి మన మీద నిందలేశారని కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో కూడా దాదాపు ఇలాగే ఉండింది పరిస్థితి. చివరి నిమిషాల్లో చకచక అని ప్రకాష్ జావదేకర్ వీళ్ళంతా రావటం అది పూర్తి అయింది. కాబట్టి ఇప్పుడు లేదు కాబట్టి లేదని మనం చెప్పలేం, కానీ ఇప్పటికైతే అటువంటి ఆలోచనమే లేదు. దాన్ని అనవసరంగా బయట దాని చుట్టూ చర్చ తిప్పడం ద్వారా మన పార్టీ ప్రయోజనాలు, మన పార్టీ విస్తరణ వీటిని ఎందుకు తగ్గిస్తారు ప్రాధాన్యత అన్నది బీజేపీ కేంద్ర నాయకుడిగా వచ్చిన శివప్రకాష్ జీ గట్టిగా చెప్పినటువంటి మాట అంటున్నారు అంటున్నారు. ఇంకా తర్వాత అసలు ఎలా ఉన్నాయి అభిప్రాయాలు అవి ఇవి చూసినప్పుడు ఒక ఓవర్ హెల్మింగ్గా వన్ సైడ్గా అక్కడ లేదు లేదట. ఓవర్ హెల్మింగ్గా వన్ సైడ్గా అక్కడ లేదట. మామూలు భాషలో చెప్పడం అందరూ చెప్పింది ఏంటంటే తొందరగా తెలిస్తే క్లారిటీ వస్తుంది, తొందరగా తెలిస్తే ముందుకు పోవడానికి అవకాశం వస్తుంది, తొందరగా తెలిస్తే తికమక తగ్గుతుంది, ఇలా చెప్పిన వాళ్ళే కానీ తొందరగా ఇలా తేల్చండి, ఇలా చేయండి అని నిన్న కూడా మనం ఐటమ్ చేసాము. ఇందాక వాళ్ళ అధిష్టాలు పురంధేశ్వరి కూడా చెప్పారు కదా, మా అభిప్రాయాలను అక్కడ నివేదిస్తాను. ఇక్కడ ఇప్పటికే నివేదించేశారు. ఈ నివేదించినప్పుడు ఎక్కువ మంది బీజేపీ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోండి అని. ఇందులో ముఖ్యంగా వచ్చిన ఒక అంశం రాజ్యసభ. రాజ్యసభలో వైసీపీకి పదకొండు స్థానాలు ఎన్నో ఉన్నాయి. ఇవి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఉంటాయి ఈ ఫలితాలతో నిమిత్తం లేకుండా. లోక్సభలో ఉన్న ప్రజల దగ్గర ఏదైనా ఎక్కడ తెచ్చుకోవడం రకరకాలు జరగవచ్చు, కానీ రాజ్యసభ చట్టాలు చేయడంలో కీలక పాత్ర వహిస్తుంది. అక్కడ ఈ పదకొండు స్థానాలు తమకు చాలా ఉపయోగపడతాయి. తెలుగుదేశం పార్టీకి అసలు ఉండకుండా పోతాయి. ఇప్పుడు ఉన్నదే ఒకటో రెండో ఉన్నాయి, అవి కూడా ఉండవు ఇక. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నది సభ్యులు ముఖ్యంగా చెప్పింది. వాళ్ళు నా కేంద్ర నాయకత్వం దృష్టిలో కూడా బలంగా ఉన్నటువంటి ఒక అంశం అది అని చెప్తున్నారు. అందుకనే ఈ ఇంకా అనేక అంశాలు అక్కడ వచ్చినప్పటికీ స్పష్టంగా వాళ్ళు చెప్పేది, బీజేపీ నాయకులు చెప్పేది ఒకటే, మేము ఇంకా తేల్చుకోలేదు, మా నాయకత్వం తొందరపడడం లేదు, మా అందరిలో కూడా ఒకటే అభిప్రాయంతో వెంటనే ఈ తెలుగుదేశం కూటమిలో వెళ్ళాలన్న ఆలోచన లేదు. ఇంకా ఒక సాంప్రదాయకంగా మొదటి నుంచి బీజేపీ పెరుగుదల కోరుతున్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది అలాంటి నాయకులు సొంతంగా వెళ్తేనే మంచిది అన్న అభిప్రాయం కూడా వాళ్ళు వెలిబుచ్చారు. ఇంకా చివరికి అప్పుడు ఉండే రాజకీయ అవసరాలు వీటిని బట్టి నిర్ణయం నాయకత్వం తీసుకుంటే దాన్ని మేము బలపరుస్తాం తప్ప ఇప్పటికైతే ఈ విషయంలో జరిగే కథలు బయట చెప్పేవన్నీ కూడా నిజాలు కాదు. బీజేపీ కేంద్ర నాయకత్వం అలా భావించలేదు, రాష్ట్ర కార్యవర్గం కూడా ఆ విధమైనటువంటి ఆలోచన చేయలేదు, ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఇది బీజేపీ గురించిన తాజా అప్డేట్. తమాషా ఏమంటే వైసీపీ కూడా, వైసీపీ కీలక నాయకులు కూడా వాళ్ళు బీజేపీ టీడీపీ పొత్తు కుదిరింది, కుదురుతుంది, అంతా ఇంకా అయిపోయింది ఫార్మాలిటీ అన్న పద్ధతిలోనే ఆలోచిస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఎలాగో అలా భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ నిజానికి నేను అడుగుతున్నాను, చెప్తున్నాను, ఆశీర్వాదం కోరుతున్నాను ఇలా అంటున్నాడు. కుదిరింది అని ఆయన మాత్రం చెప్పట్లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి కూడా చర్చ, అసలు పొత్తు ఉందా లేదా? ఎందుకంటే మొన్న కిషన్ రెడ్డి జనసేనతో మాకు పొత్తుపై ఇంకా ఏమీ లేదు అని ఆయన ఒక మాట చెప్పారు. సరే, తెలంగాణ లోక్సభలో పొత్తు ఉండదన్నారు, అదొక రకం. ఏపీలో కూడా జనసేనతో పొత్తు ఇంకా తేల్చలేదని ఆయన చెప్పారు. మరి పొత్తు ఉందా లేదా చెప్పాలని చాలామంది అడిగితే, పైగా తెలుగుదేశంతో జనసేన పొత్తు పెట్టుకున్నాక జనసేనతో మనకు పొత్తు ఉన్నప్పుడు ఇదేమవుతుంది అనే ఒక తికమక సృష్టిస్తుంది మన అభిమానుల్లో, మనల్ని బలపరిచే వాళ్ళల్లో అన్నప్పుడు సరే అది ఉంది అని తర్వాత స్పష్టత ఇస్తే మంచిది, జనసేన అయితే మనతో ఉంది అని. కానీ మీరు పదే పదే ఈ పొత్తులు మనమేం ప్రధాన శక్తి కాదనే అభిప్రాయం వెల్లడించడం వల్ల గతసారి కూడా తెలుగుదేశం వ్యతిరేక ఓట్లన్నీ మనకు రాకుండా వైసీపీకి పోయాయి. ఇప్పుడు కూడా ఇలాగే చెప్తే ఆ ఓట్లు మనకు రావు, మరెవరికో పోతాయి. కాబట్టి ముందు మనము మన పా మన విధానాలు మనం గట్టిగా పనిచేయడం, వీటి మీద ఫోకస్ పెట్టండి. జనవరి చివరికి నాటికి ఎప్పటికో అప్పటికి పొత్తుల విషయం ఎలా ఉండాలో అప్పుడు నిర్ణయిద్దాము. మీరు ఎవరేం చెప్పట్లేదు కాబట్టి, అంటే మేము గట్టిగా వన్ సైడెడ్గా అభిప్రాయం ఏం చెప్పట్లేదు కాబట్టి మేము కూడా ఆలోచించి పంపిస్తామని చెప్పారట. సో ఇందుకు భిన్నంగా అంటే వస్తున్న ఇన్పుట్స్ ఎక్కువ అలాగే ఉన్నాయి. నేను అన్నాను ఇది కూడా బీజేపీ యొక్క గేమ్ ప్లాన్ కూడా అయితే అయ్యుండొచ్చు కూడా, కానీ ఏదైనా ఉన్న పరిస్థితి మటుకు ఇది.